Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేనండి స్వీట్ షాప్ స్టైల్లో చేసే బాదుషా రెసిపీ అండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా బాదుషా రెసిపీ అండి. ఒకటైతే తుంచి చూపిస్తాను చూడండి. పైన ఎంత క్రిస్పీగా లోపల అంత జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. చూసారా? చూడండి బాదుషా అయితే ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా అండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బాదుషా ప్రిపేర్ చేసుకునేదానికి మైదా పిండి ఒక గ్లాస్ తీసుకున్నానండి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ పిండి. ఈ పిండిని అయితే జల్లించుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఆ తర్వాత వంట సోడా ఒక చిటికెడు వేసుకోవాలండి. ఆ తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి. ఎవరికన్నా కావాలంటే విజిట్ చేయండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. బాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అయితే సరిపోలేదండి, ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నెయ్యిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని చూస్తే ఇలా ముద్దలాగా రావాలండి. అప్పుడే నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలండి.
ఈ బాదుషా వచ్చేసి ఒక ఇండియన్ ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అండి.
సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి.
చూడండి, పిండిని అయితే ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. గట్టిగా కలిపితే పైన లేయర్ అనేది గట్టిగా వస్తుంది. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి కవర్ చేసి టెన్ మినిట్స్ సైడ్లో పెట్టుకోవాలండి. పిండి అయితే నానుతుంది. పిండి నానేలోపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని అంతా ఒకసారి కలుపుకోవాలండి మెల్ట్ అయ్యే వరకు. చూడండి, షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. దీనికి ఎలాంటి పాకం రానవసరం లేదండి, జిగురు పాకం వస్తే సరిపోతుంది. చూడండి, పాకం ఇలా స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసంని యాడ్ చేసుకోవాలండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల షుగర్ అయితే క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది.
నిమ్మరసం అంతా షుగర్ సిరప్లో బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పిండిని అంతా ఇంకోసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే బాదుషా అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాదుషాలా చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని ఇలా అన్ని బాదుషాలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా బాదుషాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బాదుషాలని ఒకటి వేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ బాదుషాని లోపల నుంచి బాగా కుక్ అవుతాయి.
చూడండి ఎలా పైకి తేలుతా ఉన్నాయో. ఇలా ఉంటే పిండి కరెక్ట్గా కలిపినట్టండి. చూడండి, బాదుషాలన్నీ పైకి వచ్చేసినాయి. ఇప్పుడు చిన్నగా తిప్పుకోవాలండి బాదుషాలను అయితే. ఇది డీప్ ఫ్రై అయ్యేదానికి కొంచెం టైమే పడుతుందండి. చూడండి, తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాదుషాని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాదుషా అయితే డీప్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ బాదుషాని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అన్నీ ఇలానే తీసుకోవాలి. మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకోవాలండి డీప్ ఫ్రై. ఈ బాదుషాలు ఫ్రై అయ్యేలోపు ఈ డీప్ ఫ్రై చేసుకున్న బాదుషాని షుగర్ సిరప్లో యాడ్ చేసుకుందామండి. ఈ బాదుషాన్ని అంతా షుగర్ సిరప్లో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ ఉంటే పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి ఈ బాదుషా అనేది. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. చూడండి, బాదుషా అయితే నానిపోయినాయండి షుగర్ సిరప్లో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేటింగ్ కోసం ఒక ప్లేట్లోకి తీసుకుంటా ఉన్నానండి ఈ బాదుషాలన్నీ. గార్నిష్ కోసం పిస్తా పప్పుని కట్ చేసుకొని తీసుకున్నానండి. ఈ పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మిగతావన్నీ సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.
Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇన్స్టెంట్గా ఎప్పుడైనా గులాబ్ జా గులాబ్ జామున్ తినాలనిపిస్తే ఇలా బ్రెడ్తో ఒకసారి చేసి చూడండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకునేచ్చండి ఈ రెసిపీ అయితే, బ్రెడ్తో గులాబ్ జామున్ రెసిపీ. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బ్రెడ్ గులాబ్ జామున్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఫస్ట్ బ్రెడ్ ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత షుగర్ ఒక కప్పు, నెయ్యి, మీగడ ఉండే పాలు అండి. ఆ తర్వాత స్టఫింగ్ కోసము కిస్మిస్ తీసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ని కట్ చేసుకోవాలండి. ఎయిట్ బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు దీనికి బ్రౌన్ పార్ట్ని అయితే తీసేయాలి. సైడ్స్ ఈ బ్రౌన్ పార్ట్ని తీసేయాలండి. అట్లా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. చూడండి, ఇలా అన్నిటినీ బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. ఈ బ్రౌన్ పార్ట్ని వేస్ట్ చేయకుండా బ్రె బ్రెడ్ క్రమ్స్లో అయినా యూస్ చేసుకోవచ్చండి, మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని. ఆ తర్వాత ఈ బ్రెడ్ని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని అంతా పీసెస్గా చేసుకోవాలండి. ఇలా పీసెస్గా చేయకుండా మిక్సీలో వేసి గ్రైండ్ అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పీసెస్గా చేసుకున్న తర్వాత చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలండి ఈ బ్రెడ్ పీసెస్ని అయితే. చూడండి, ఇలా బాగా బ్రెడ్ క్రమ్స్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పాలు వేసుకొని కలుపుకోవాలండి. మీగడతో వేసుకోవాలండి, గులాబ్ జామున్లు అయితే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవాలండి. ఫస్ట్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఎక్కువ వేయకూడదు. ఇంకో టూ స్పూన్స్ వేసుకోవాలండి.
సాఫ్ట్ పిండి ముద్దలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలండి బ్రెడ్ని అంతా. ఇప్పుడు కొంచెం తీసుకొని ఉండలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే పర్ఫెక్ట్గా పిండి కలిపినట్టు. ఇప్పుడు ఇదంతా బాగా మ్యాష్ చేసుకొని కలుపుకోవాలండి. మీకు సరిపోకపోతే ఇంకొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని ఈ బ్రెడ్ని కలుపుకోవాలండి. ఈ పిండిని సైడ్లోకి పెట్టుకొని షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ని అంతా ఒకసారి కలుపుకోవాలండి మెల్ట్ అయ్యేదానికి. చూడండి, షుగర్ అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీనికి ఎలాంటి పాకం అయితే అవసరం లేదండి, స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఒకసారి కలుపుకొని చూసుకోవాలండి పాకం అయితే స్టిక్కీగా వచ్చిందా లేదా అనేసి. ఇంకొంచెంసేపు కుక్ అవ్వాలండి. చూడండి, పాకం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. పాకం అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు దీన్ని సైడ్లో పెట్టుకొని జామున్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని జామున్స్లా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చేసుకున్న తర్వాత కొంచెం ఫ్లాట్గా చేసుకొని ఇందులో స్టఫింగ్లో కిస్మిస్ ఒకటి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకొని సైడ్స్ అంతా క్లోజ్ చేసుకోవాలి. క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్ బాల్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. సేమ్ ఇలానే ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఫ్లాట్గా చేసుకొని మధ్యలో కిస్మిస్ ఒకటి పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. ఈ కిస్మిస్ బదులు బాదం, జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి. మీకు వద్దు అవసరం లేదు అంటే సాదాగా అయినా చేసుకోవచ్చండి. స్టఫింగ్లో ఇది కిస్మిస్ టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, క్రాక్స్ ఏమీ లేవు చూడండి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ఇలా జామున్స్లా ప్రిపేర్ చేసి సైడ్లోకి పెట్టుకోవాలండి. నేను తీసుకున్న ఎయిట్ స్లైసెస్కి వచ్చేసి థర్టీన్ జామున్స్ అయితే అయినాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకోవాలండి, ఎక్కువ హీట్ అయితే చేయకూడదు. ఇది ఫ్రై అయ్యేదానికి కొంచెం టైం పడుతుంది, లోపల నుంచి కుక్ అవ్వాల, లేకుంటే లోపల పచ్చిగా ఉంటాయి, పైన అయితే కలర్ వచ్చేస్తాయండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ జామున్స్ని వెంటనే కదిలించకూడదండి, ఇరిగిపోతాయి. కొంచెం కుక్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకుంటే సరిపోతుందండి. జామున్స్ అయితే ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. అన్నీ ఇలానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నీ అలా ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. ఒకసారి జామున్స్ అంతా కలుపుకొని మూత పెట్టి వన్ అవర్ సోక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, బ్రెడ్తో గులాబ్ జామున్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. గార్నిష్ కోసం పిస్తాని వేసినానండి. అంతేనండి. ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా గులాబ్ జామున్ తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్తో గులాబ్ జామున్. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.